పట్టిందల్లా బంగారం కావాలి అనుకుంటే ఖచ్చితంగా కూడా చిన్న చిన్న టిప్స్, చిన్న చిన్న రెమెడీస్ అనేటువంటివి ఫాలో కావాలి. అది ఒక మంగళవారం రోజు ఎరుపు రంగు వస్త్రం తీసుకొని రాళ్ళ ఉప్పును అందులో వేసి, అదేవిధంగా 6 రూపాయి నాణేలు అంటే రూపాయి కాయిన్స్ అందులో వేసి, ఒక 7 లవంగాలు వేసి గట్టిగా కూడా మూట కట్టి ఆ ఎరుపు రంగు వస్త్రాన్ని మీ ఇంటి మీద మీరు వెళ్ళేటువంటి త్రోవలో ఈ యొక్క ఎంట్రన్స్లో ఆ ఎరుపు రంగు వస్త్రాన్ని కట్టినట్టయితే ఖచ్చితంగా పట్టిందల్లా బంగారము. ఎప్పుడైతే మంగళవారం రోజు మీరు ఉదయం ఇది 5:40 నుండి 5:55 మధ్యలో చేస్తారో తెల్లవారుజామున మళ్ళా తీసేది పారే నీటిలో కానీ చెట్టు మొదట్లో కానీ వేయండి. అందులో కాయిన్స్ కడిగి బీరువాలో పెట్టుకోండి. అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. All the best.